వ్యవసాయం వ్యవసాయం గురించి భారతదేశంలో ఋగ్వేదంలో కూడా రాయబడింది. భారతదేశ నాగరికత ఒకసారి చూసినట్లయితే సింధు నాగరికతలో కూడా వ్యవసాయానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఎక్కడైతే నదులు, సరస్సులు, చెరువులు ఉన్నాయో ఆ ప్రాంతాలలో జనాభా పెరుగుతూ వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఆ ప్రాంతాలలో వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలంగా ఉండడమే. ముఖ్యంగా మన దేశం లాంటి ఇతర దేశాలలో కూడా అత్యధిక జనాభా వ్యవసాయంపై ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం వ్యవసాయంలో వస్తున్నటువంటి మార్పులు, నూతన పద్ధతులు కానీ, సాంకేతిక పరిజ్ఞానం కానీ, యంత్ర పరికరాల వినియోగం వల్ల వ్యవసాయంలో అధిక దిగుబడులు, అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తున్నారు. అయితే ఒక రైతు వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ రంగాలలో మంచి ఫలితాలు సాధిస్తుంటే, మరొక రైతు అదే పద్ధతులను అనుసరించినప్పటికీ నష్టాలను కూడా ఎదుర్కొంటున్నారు. మరి లాభాలు పొందినటువంటి రైతు యొక్క అనుభవాలను సేకరించి, నష్టాలు ఎదుర్కొన్నటువంటి రైతు యొక్క అనుభవాలను కూడా సేకరించి మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇవన్నీ చెబుతున్న నా పేరు రాజు నిరుగంటి. చిన్నప్పటి నుండి అమ్మనాన్నలు చేస్తున్నటువంటి వ్యవసాయ పనులు చూస్తూ ఆసక్తిగా ఉండేది. పదవ తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్లో, ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో, డిగ్రీ ప్రైవేట్ కాలేజీలో చేసి జాబ్ స్టార్ట్ చేశాను. మరి జాబు చేస్తూనే ఎంబీఏని కూడా కంప్లీట్ చేసి జాబును కంటిన్యూ చేస్తున్నాను. జాబు చేస్తున్నప్పటికీ వ్యవసాయంపై ఆసక్తిగా ఉండేది. ప్రస్తుతం వ్యవసాయంలో వస్తున్నటువంటి మార్పులను చూసి రైతులకు మనవంతుగా ఏదైనా చేయాలి అనే ఒక ఆలోచనతోనే manasedyam అనే ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. మరి ఒక రైతు యొక్క కష్ట సుఖాలు, లాభ నష్టాలను, అనుభవాలను సేకరించి తోటి రైతులకు తెలియజేసే ఈ ప్రయత్నంలో మీ వంతు సహకారం ఉంటుందని కోరుకుంటూ, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరొక వ్యవసాయ సంబంధిత వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.